మిత్రులారా బాగా గమనించండి. రేవంత్ రెడ్డి గారిని ఢిల్లీలో వెళ్ళి ఆజ్ తక్ అనే ఒక ఛానల్ ఇంటర్వ్యూ చేశారు. అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ అయ్యిండు అని అడిగితే వెంటనే రేవంత్ రెడ్డి స్పందిస్తాడు. మరి మహిళల గురించి ఎన్నోసార్లు ధర్నా ఎందుకు స్పందించట్లే? అల్లు అర్జున్కి ఒక న్యాయం, ఈ మహిళలకు ఒక న్యాయమా? మోహన్ బాబు గొడవల గురించి ఈ మీడియా ఛానళ్ళు కావచ్చు, అల్లు అర్జున్ గొడవలు మీడియా ఛానల్ చూపిస్తాయి, కానీ ఈ మహిళల గోడుని ఎందుకు మీడియా ఛానల్స్ చూపించారని నేను మీడియాని సూటిగా ప్రశ్నిస్తున్నా, బరాబర్ ప్రశ్నిస్తున్నాం, స్పందించాలి. రేవంత్ రెడ్డికి మోహన్ బాబు విషయాల్లో స్పందిస్తారు, కానీ తెలంగాణ ప్రజలు ఓటు వేశారు, ఈ విషయంలో స్పందించరా?
ఓకే,
నమస్కారం మిత్రులారా అందరికీ. అయితే రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు we want permanent, మాకు పర్మనెంట్ చేయండి, మమ్మల్ని పర్మనెంట్ చేయండి అంటూ చాలా మంది ఇక్కడ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నాలు చేస్తారు. వాస్తవానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలో వచ్చిన వెంటనే ప్రజాపాలన ప్రారంభిస్తాం, మా ప్రజాపేష్టలో రెగ్యులరైజ్ చేస్తాం, తప్పకుండా పర్మనెంట్ చేస్తామని చెప్పారు. మరి పర్మనెంట్ చేస్తే కనుక ఇక్కడ ఈ విధానం ఎందుకు చెప్పండి? ఇలా ధర్నాలు చేయడానికైనా ఎన్నుకున్నా చెప్పండి. ధర్నాలు చేయకముందే మీరు పర్మనెంట్ చేస్తే ఎంతో బాగుంటుందని చెప్పి ఇక్కడ మహిళలు ఉన్నారు. ఒకసారి మేము అడుగుదాం మహిళలని. అమ్మ నమస్కారం అమ్మ, ఎందుకు పర్మనెంట్ చేయాలని ఎందుకు ధర్నా చేస్తారు మీరు?
నమస్తే సార్. సార్ మేము కేజీబీ అంటే ssa ఉద్యోగుల కిందకే వస్తాం. మేము కేజీబీవీలో పనిచేసే వాళ్ళం సార్. మేము 15-20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం సార్. మాకు నైట్ డ్యూటీలు ఉంటాయి. మిగతా గవర్నమెంట్ వాళ్ళతో సరితా మేము కాంట్రాక్ట్ వాళ్ళం పనిచేస్తున్నాం సార్. అయితే మేము అన్ని రోజుల నుంచి కాంట్రాక్ట్ వాళ్ళనే ఉన్నాము. అయితే మాకు పర్మనెంట్ చేయాలని ఇంతకుముందు మన కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ధర్నా చేశాము. సమ్మె చేసినప్పుడు మన రేవంత్ రెడ్డి సార్ గారు వరంగల్ మీటింగ్కి వచ్చి మీరు సమ్మె చేస్తున్నారు, మీకు మేము మద్దతు ఇస్తున్నాము, మేము మా ప్రభుత్వం వస్తే మేము వచ్చిన 100 రోజుల లోపల మేము మీ ఎంత టీ తాగినంత సేపల్లో మిమ్మల్ని మా దగ్గరికి పిలిపించుకొని మా ఆఫీస్లో పిలిపించుకొని టీ తాగినంత లోపలనే మా ఆఫీస్లోకి మీ దర్జాగా మిమ్మల్ని గౌరవంగా పిలుచుకొని మా ఆఫీస్లోకి పిలుచుకొని మిమ్మల్ని మీకు జీవో ఇచ్చే బాధ్యత మాది, మా ప్రభుత్వం వస్తే మీకు జీవో ఇచ్చే బాధ్యత 100 రోజుల్లో చేస్తామని మాట ఇచ్చారు సార్.
కేవలం టీ తాగినంతలోపే పక్క రాష్ట్రాల్లో పర్మనెంట్ చేస్తారు, మా తెలంగాణలో ఎందుకు చేయట్లే మరి?
అవును, మేము అదే అడుగుతున్నాం సార్. పక్క రాష్ట్రంలో చేశారు, మరి ప్రతి దానికి వస్తే ఇది స్కీమ్ స్కీమ్ అని అంటున్నారు సార్. మరి పక్క రాష్ట్రంలో కూడా ఇది స్కీమే కదా సార్. మరి పక్క రాష్ట్రంలో పర్మనెంట్ అయినప్పుడు మమ్మల్ని ఎందుకు పర్మనెంట్ చేయట్లేదు? ఇక్కడ ఎంతో మంది సార్ 15-20 ఏళ్ళ నుంచి చేసే వాళ్ళు ఉన్నారు. ఎంత 2000 నుంచి చేసిన టీచర్స్ 2000 4000 నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు, 4500 నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు సార్. ఇప్పుడున్న పరిస్థితిలో 6000 ఇప్పుడున్న మా కంప్యూటర్ మా కేజీబీలో కంప్యూటర్ ఆపరేటర్ జీతం 7000 సార్. మరి 7000 జీతంతో వాళ్ళు పిల్లల్ని ఎలా సాకాలి, వాళ్ళకు రెంట్ ఏం కట్టాలి? అంత మామూలుగా ఓన్ ఇల్లు ఉండి ఓన్ అది ఉండి అన్ని ఉంటే ఆ 7000 జీతానికి ఆమె జాయిన్ అవ్వదు.
అవును,
అంటే ఆమెకు ఏదో కష్టం ఉంది కాబట్టి ఆ జాబ్కు జాయిన్ అయింది.
ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఎప్పుడైనా మీరు రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, విద్యాశాఖ
చాలా సార్లు ఇచ్చాం సార్.
ఏం చెప్పారు వాళ్ళు?
అవుతుంది అవుతుంది అని చెప్పారు సార్. అవుతుంది, కొంచెం టైం పడుతుంది, అవుతుంది, చేస్తాడు రేవంత్ రెడ్డి సార్ చేస్తాడు, అవుతుంది అన్నాడు సార్. అతను చెప్పిన వాటికన్నిటికీ మేము చూస్తున్నాం సార్. 100 రోజులు టైం ఇచ్చాడు కదా, 100 రోజుల వరకు కూడా చూసాం సార్. చూసాము, ఎంతో మందులకు ఇచ్చాము, ఎంతో మందికి మంత్రులకు, తర్వాత మా దగ్గర ఉన్నటువంటి పై ఆఫీసర్స్కి అందరికీ చెప్పాం సార్, అవుతుంది అవుతుంది, కానీ ఇంతవరకు ఏం కాలేదు. కాలేదు కాబట్టి 100 రోజులు అయిపోయింది.
1 ఇయర్ అవుతుంది, అయినా ఇప్పటి వరకు కూడా రాలేదు కాబట్టి
100 రోజులు కాదు సార్, 360 రోజులు అయిపోయింది.
అవును.
సంవత్సరం అవుతుంది సార్.
అది అయిపోయినందుకే మేము ఇంకా ఇంకా మనం ఇలా చేస్తే కాదు, ఎన్ని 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 విజ్ఞాపక పత్రాలు ఇచ్చినా కాదు, మనం ముందుకు తెగించి చేద్దాము సార్కు.
ఫైనల్ మీ డిమాండ్ మొత్తం, మీ డిమాండ్ ఏంటి?
మాకు రెగ్యులరైజ్ కావాలి సార్, మాకు రెగ్యులరైజ్ కావాలి.
అంతే. ఇప్పుడు మీకు ఎంత శాలరీ వస్తుంది?
మాకు మామూలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యాడర్కి ఒక్కొక్కటి ఉంది సార్.
పీఈటీకి అకౌంటెంట్
అవునవును అవును.
మాక్సిమం ఉన్నది 33,000 సార్. ఎంత హై స్థాయిలో ఉన్న మా కేజీబీ హై స్థాయిలో ఉన్న ఎస్ఓ మేడం గారికి కూడా 33,000 సార్. ఇప్పుడున్న పరిస్థితిలో ఇక్కడున్న దాంట్లో మీరు తెలుసు సార్, మనము ఇక్కడున్న దాంట్లో రెంట్ ఎంత ఉంటుంది, ప్రతి సంవత్సరం మామూలుగా మనకున్నటువంటి సాధారణ తిండి దండాలు ఎంత పెరిగిపోతుందో మీకు తెలుసు. దాంట్లో మాకు వచ్చే జీతాలతో మేము పిల్లలు ఏం చదివించుకోవాలి, వాళ్ళకి ఏం చేయాలి, మేము ఎలా బతకాలో చెప్పండి సార్. ఇంకా
ఓకే, ఇదండి ముఖ్యంగా చూశారు కదా, నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా.
సార్ ఇంకొక మాట సార్, మేము ఇక్కడ చేస్తున్నది రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు సార్.
చెప్పండి చెప్పండి.
మేము మాకు చెప్పిన దాన్ని, మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని అర్థిస్తున్నాం సార్, అంతే.
ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి
మేము వ్యతిరేకంగా చెయ్యట్లేదు, వాళ్ళని అడుగుతున్నాం అంతే.
100 రోజులు
మీరు 100 రోజులు అన్నారు కదా, 100 రోజులు అయిపోయింది, ఇంత అయిపోతుంది కాబట్టి మాకు చేయండి అంతే సార్.
టైం ఇచ్చారు కాబట్టి సంవత్సరం అవుతుంది కాబట్టి ఇంకా చేయలేదు కాబట్టి మేము ధర్నాకు దిగినాం సార్ అని.
ఇదండి ముఖ్యంగా మీరు చూశారు కదా ప్రస్తుతం ఏం జరుగుతుంది. రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ ముందు చాలా మంది ఇక్కడ మహిళలు ధర్నా దిగారు. వీళ్ళ గోస మీకు పడితే కనుక తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఇలాంటి వాళ్ళని పర్మనెంట్ చేయండి. జస్ట్ ఈ జనరేషన్లో 30,000తోని వీళ్ళు బతకడం చాలా అసాధ్యం. కాబట్టి వీళ్ళ జీతాలు కూడా పెంచాలి, అంత మాత్రం కాకుండా రెగ్యులర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. 100 రోజుల్లో మా ప్రభుత్వం అధికారులు వచ్చిన 100 రోజుల్లోనే మేము ఖచ్చితంగా మేము యొక్క హామీలు నెరవేర్చామని చెప్పారు. కానీ ఇప్పుడు విద్యాశాఖ మంత్రి లేకపోయింది తెలంగాణ రాష్ట్రానికి. ఎవరికి కోడ్ వినిపించాలి చెప్పండి? డైరెక్ట్ మిమ్మల్ని కలవలేని పరిస్థితి. ఎన్నిసార్లు కలిసినా కానీ వాళ్ళు పాపం ఏం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తారు. కాబట్టి ఈ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలని మేము తప్పకుండా Suranna TVగా మహిళలకు అండగా మా ఛానల్ ఎప్పటికుంటుంది. మేము డిమాండ్ చేసేది ఒకటే, వెంటనే పర్మనెంట్ చేయండి. పర్మనెంట్ చేయడంతోనే వాళ్ళ యొక్క గుర్తింపు వాళ్ళని గుర్తించండి.
We want, we want, we want, we want. CM గారు, సీఎం గారు, సీఎం గారు, we want, we want, we want. SSA ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత.
దాన్ని గెలిచిన 100 రోజుల్లో చేస్తానని చెప్పి ఇప్పుడు 365 డేస్ అయిపోయింది. డిసెంబర్ 9 నుంచి డిసెంబర్ 9 వెళ్ళిపోయింది. 365 డేస్ 43 పేజీల ప్రజా ఫేస్తో విడుదల చేసి దాని 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి మోసం చేసిండ్రు. అంత మాత్రం కాదు, వీళ్ళ గోస తప్పకుండా మీకు పడుతుంది రేవంత్ రెడ్డి గారు. మేము సూటిగా చెప్తున్నాం, ప్లీజ్ my humble రిక్వెస్ట్గా ధర్నాలు చేస్తున్నాం, నిరసనలు చేస్తున్నాం మహిళలు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి మీరు న్యాయం చేస్తారని మేము ప్రేమపూర్వకంగా విన్నవించుకుంటాం. ఇలా ధర్నాలు చేసుకుంటూ చేసుకుంటూ వీళ్ళ గొంతులు పోతే ఇక్కడ వీళ్ళ శాలరీ కూడా కట్ అవుతాయి. ఈరోజు మీరు రాలేదు కానీ శాలరీ కట్ అవుతాయా?
కట్ మేము సమ్మె నోటీస్ ఇస్తాం
కట్ అవుతాయి. మరి వీళ్ళ బాధలు ఏం చెప్పండి? మీకు ఎమ్మెల్యేలకు జీతాలు బరాబర్ రావాలి, ఎమ్మెల్సీలకు రావాలి, మంత్రులకు రావాలి.
10 రోజులు.
వీళ్ళు ధర్నాలు చేయాలి, వీళ్ళకి శాలరీ కూడా తక్కువ ఇస్తారు. వీళ్ళ శాలరీ కూడా బరాబర్ పెంచాలి, రెగ్యులర్ చేయాలని మేము ఎల్లప్పుడూ డిమాండ్ చేస్తున్నాం.
అనుకుంటున్నామంటే సార్, కేజీబీవీ అనేది ఒక స్కీమ్ అని అంటున్నారు కదా, స్కీమ్ ప్రకారం చూసుకుంటే 8th class వరకే ఉండాలి.
అవునవును.
మరి ఎవరు అప్గ్రేడ్ చేస్తున్నారు సార్ వీటిని? కాలేజీలాగా మీ ఇష్టం వచ్చినట్లు మీరు అప్గ్రేడ్ చేసుకుంటూ పోతున్నారు, అదే విధంగా తీసుకుంటున్నారు జాబ్లకి. మరి మా జీతాలు పెంచమంటే అప్పుడు స్కీమ్ అని ఎందుకు వస్తుంది సార్? కదా మేము అడిగేది చాలా న్యాయమైనటువంటి కోరికలు సార్. ఎందుకంటే మా దాంట్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ ఉన్నారు సార్. మార్నింగ్ 4కి లేచి వాళ్ళ ఇళ్ళల్లో వంట చేసుకొని వాళ్ళు మళ్ళీ స్కూల్లో పిల్లలకు వండి పెట్టడానికి వస్తారు. వాళ్ళకి ఇచ్చే జీతం 10. ఇప్పుడు ఈరోజు రోడ్డు మీద కూలీ పనికి పోతే 600 రూపాయలు వస్తున్నాయి సార్. అంతకంటే దరిద్రం మేము చెప్పుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అని చెప్పుకుంటాం, చెప్పుకునేది పెద్దగా, ఇచ్చేది తక్కువ. దయచేసి రేవంత్ రెడ్డి సార్కి నేను ఒక విషయం అడుగుతా సార్. మా వరకు వచ్చేసరికి బడ్జెట్ లేదంటారు, తెలంగాణ తల్లి విగ్రహానికి బడ్జెట్ వస్తుంది, మూసీ నది కోసం బడ్జెట్ వస్తుంది, మాకు ఫ్రీ టికెట్ పెట్టమని ఎవరు అడిగారు సార్? దానికి బడ్జెట్ లేదా సార్? వాటన్నిటికీ రాని బడ్జెట్ మా జీతాలకు 20,000 మంది జీతాలకు వాళ్ళ జీవితాలకు న్యాయం చేయాలంటే బడ్జెట్ లేదంటే సార్. ఈరోజు మా అన్నలు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకు వచ్చేది 20,000 జీతం, ఒక 11,000 నుంచి 20, సరే ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్కలా. మరి ఏ లోను పోయినా సార్ బేసిక్ పే మీకుందా, పే స్లిప్లు ఉన్నాయంటారు. మేము ఎన్నడు ఇల్లు కట్టుకోవాలి సార్? మేము ఎన్నడు తిరగాలి? మా కోరికలు ఉంటాయి కదా.
ఈ జీతంతో మళ్ళీ మీకు ఈఎంఐలు ఉంటాయా మీకు?
ఏవి లేవు సార్, ఏడిపోయినా కూడా
ఏం లేదు, ఏమి లేవు.
ఎన్ఓసి సార్, మాకు ఎన్ఓసి ఆఫీస్లో పోయి ఎన్ఓసి అంటే మీరు గవర్నమెంట్ జాబ్ కాదు, ఎన్ఓసి లేదు చేస్తున్నారు అంతే.
అంటే అంటే మిమ్మల్ని దాదాపు వెట్టి చాకరీ చేస్తాను అంతేనా?
ఒక ప్రైవేట్ దాంట్లో చేసేవాడికి వర్కర్కైనా సరే పిఎఫ్ కట్ అవుతుంది, ఇవన్నీ కట్ అవుతాయి. మరి మా వరకు వచ్చేసరికి ఎందుకు ఉండదు సార్?
మాకు పిఎఫ్
మేము కడుపులో కొంచెం నిండిన వాళ్ళం, ఇంకా కడుపు నిండని వాళ్ళు మాలో చాలా మంది ఉన్నారు సార్. అందరిని కలుపుకొని పోవడమే మా ఉద్దేశం. దయచేసి మా గురించి ఆలోచించి మా కోసం ఒక మంచి నిర్ణయం
ఇంకొకటి సార్,
తీసుకుమాట
తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఓకే, ధన్యవాదాలు.
మేము తల్లిదండ్రులు లేని పిల్లలకు, తర్వాత కేజీబీలో చేసేది తల్లిదండ్రులు లేని పిల్లలకు, తర్వాత డ్రాప్ అవుట్స్ అంటే డ్రాప్ అవుట్స్ ఏంటంటే వలస వెళ్ళిన పిల్లల కోసం షెల్టర్ ఇస్తున్నాము, వాళ్ళకు ఎడ్యుకేషన్ ఇస్తున్నాం సార్.
పట్టుకొని పట్టుకొని మాట్లాడండి కదా.
వాళ్ళ పిల్లలకు చేస్తున్నాం కానీ మా పిల్లలకు మేము అన్యాయం చేయలేకపోతున్నాం సార్. బయట ఉన్న పిల్లలకు, ఎక్కడో ఉన్న పిల్లలకు, అనాథ పిల్లలకు, సెమీ ఆర్ఫన్ వాళ్ళకు, ఆర్ఫన్ వాళ్ళకు, తర్వాత వాళ్ళకి చేస్తున్నాం. కానీ మా పిల్లలకు మేము అన్యాయం చేస్తున్నాం సార్. ఇంట్లో ఉన్న పిల్లలకు మేము న్యాయం చేయలేకపోతున్నాము. ఇది మేము ఏమిటంటే వాళ్ళకు న్యాయం చేసినట్లే మా పిల్లలకు కూడా మేము న్యాయం చేయాలంటే రేవంత్ రెడ్డి సార్ అదే అదే అది ఇంకొకటి సార్, మేము కేజీబీవీలో పనిచేస్తున్నామంటే మిగతా మేడం నేను చెప్పేది వినండి.
సమగ్ర శిక్ష అనండి, సమగ్ర శిక్ష.
ssa మేము కేజీబీవీలో పనిచేస్తున్నామంటే ssa ఉద్యోగులందరూ అంటే మాకు పిల్లలకు బియ్యం రావాలన్నా మిగతా ఏది రావాలన్నా సిఆర్పీలు మిగతా వాళ్ళందరూ పనిచేస్తేనే మా స్కూల్ పనిచేస్తాయి సార్. ssa అంటే కేజీబీవీలు పనిచేయాలంటే సిఆర్పీలు మిగతా మిగతా క్యాడర్స్ ఉన్నారు, ఎంఐఎస్ కోఆర్డినేటర్ వాళ్ళందరూ పనిచేస్తేనే మేము వస్తాం సార్. వాళ్ళు లేకపోతే మేము లేము, కేజీబీ వాళ్ళం లేము. ఎందుకంటే ఒక పిల్ల రోజు మధ్యాహ్నం అన్నం తినాలంటే వాళ్ళు బియ్యం పంపిస్తేనే మా పిల్లలు అన్నం తింటారు.
వాళ్ళు ఏదన్నా బెడ్షీట్లు అంటే పిల్లలకు మాకు బెడ్షీట్లు వస్తున్నాయి, కార్డ్స్ వస్తున్నాయి, బుక్స్ వస్తున్నాయి అంటే వాళ్ళ ఆఫీస్ నుంచి చేరవేయాలంటే మాకు చేరవేసేది అంతా ssa ఉన్నట్టు ఉద్యోగులందరూ, సిఆర్పీలు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు వాళ్ళందరూ సార్. వాళ్ళందరూ కూడా ఈ రోజు ట్రావెలింగ్ అంటే వాళ్ళు మాకు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు సార్, కానీ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్లే లేవు సార్. వాళ్ళు ఏదన్నా వచ్చి మా దగ్గరకు వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్తున్నారు కేజీబీలకు వచ్చి, కానీ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అంటే ట్రావెలింగ్ అలవెన్స్లే లేవు సార్. వాళ్ళ ఓన్ ట్రాన్స్పోర్ట్ అంటే వాళ్ళ ఓన్ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ పెట్టుకొని వస్తున్నారు సార్. కానీ వాళ్ళ జీతాలు సార్. ఇంకొకటి సార్, మేము ఇక్కడ ఉన్న వాళ్ళం ఒక ఫ్యామిలీ ఉందంటే ఏంది సార్, డిపెండ్ అయ్యి ఉంటుంది ఒక ఫ్యామిలీ. ఇప్పుడు జెంట్స్ నేను ఒక్కటే సార్, లేడీస్ ఉన్నాం. లేడీస్ అనేది సెకండరీ శాలరీ, జెంట్స్ అనేది ప్రైమరీ శాలరీ.
అవును
మరి ప్రైమరీ శాలరీ అతను ఒక్కడు పనిచేస్తున్నాడు, అతను 20,000 శాలరీ తోటి అతని కుటుంబాన్ని ఎలా గడుస్తుంది సార్? ఎలా గడుస్తుంది? ఇప్పుడు 15-20 వేలతోటి ఎలా గడుస్తుంది?
అవును.
ఇలాంటివి మాకు పర్మనెంట్ సరే. ఇప్పుడు సార్ మాకు మీకు బడ్జెట్ లేదంటున్నారు, మీకు
మీరు చిన్న ఇంత ఘోరంగా అంటే గ్రౌండ్ లెవెల్ మీరు చేస్తున్నారు. మీరు చేయకపోతే ఒకరోజు మీరు డ్యూటీ అయితే గ్రౌండ్ మొత్తం ఆగిపోతుంది.
ఆగిపోతుంది సార్.
అలాంటి మిమ్మల్ని ఎందుకు పర్మనెంట్ చేయట్లే?
అదే సార్ మాకు అర్థం కావట్లేదు సార్. మేము అడిగేది అదే సార్. ఇంకొకటి సార్, మేము ఏ దానికైనా ఏది ఈఎంఐ కావాలి, మాకు ఇల్లు కట్టుకుందాము, మాకు ఇది కావాలి, లేదా
బడ్జెట్ లేకున్నా సరే పర్మనెంట్ చేయాలి.
పిల్లలకి ఏదన్నా మన ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకునేదంటే మాకు ఎన్ఓసి కావాలి సార్. లోన్ కావాలంటే ఆ ఎన్ఓసి ఏమంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, మీరు కాంట్రాక్ట్ కాబట్టి మీకు ఎన్ఓసి రాదు, మీకు ఎన్ఓసి రాదంటారు. ఇంకా మరి మేము దేనికి పనికిరాం సార్? కానీ పని చేయడానికి, చాకరీ చేయించుకోవడానికి పెట్టి మాత్రం పనికి వస్తున్నాం సార్. కాబట్టి మేమేం అడిగేది ఒకటే సార్, మీరు ఒకవేళ బడ్జెట్ లేదంటున్నారు, మీకు తర్వాత అంటున్నారు, మమ్మల్ని ఓన్లీ పాఠశాల శాఖలో విలీనం చేయండి. ఇప్పుడు వచ్చిన శాలరీకే మేము పని చేస్తాం, కానీ మేము పర్మనెంట్ ఎంప్లాయీస్ అని మాకు ఒకటి చెప్పండి సార్. మాకు ఇదే ఇచ్చిన సార్
రైట్ మేడం,
కాదు మేడం, జీవో
రిలీజ్ చేయాలి సార్.
జీవో రిలీజ్ చేసే వరకు మేము ధర్నా ఆపేదే లేదు సార్.
చెప్పండి.
అందరికీ గుడ్ మార్నింగ్.
ఇటు తిరిగి చెప్పండి.
అందరికీ గుడ్ మార్నింగ్. ssa డిపార్ట్మెంట్లో 13 వింగ్స్ పనిచేస్తున్నాం సార్. కేజీవీబీ కానీ, ఎంఐఎస్ కోఆర్డినేటర్ కానీ, తర్వాత కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ, సిఆర్పీలు కానీ, పీటీఐస్ స్కూల్ లెవెల్ నుంచి డిపిఓ లెవెల్ వరకు మేము పనిచేస్తున్నాము. అంటే మెసెంజర్స్ సార్, డిపిఓ నుంచి ఎంఆర్సీ కాడ నుంచి స్కూల్ లెవెల్ వరకు పనిచేస్తున్నాము. మరి అందరికీ పర్మనెంట్ చేసే పక్క రాష్ట్రంలో అందరికీ పర్మనెంట్ చేసే హక్కు ఉంది, కానీ మన తెలంగాణ కొట్లాడుకొని తెచ్చుకున్న తెలంగాణకు ఈరోజు తెలంగాణ కోసం మేము అందరం పనిచేయలేమా సార్? మేము గత ప్రభుత్వం కూడా మమ్మల్ని ఇట్నే మోసం చేసింది 10 ఏళ్ళు. కనీసం మా వాళ్ళందరికీ ఏజ్ అయిపోతుంది సార్, అందరికీ 40 దాటిపోయినాయి. ఇప్పటికైనా సార్ మమ్మల్ని పర్మనెంట్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి, మా పిల్లలు చదువుకోవాలన్నా ఒక చిన్న లోన్ పెట్టుకోవాలన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళకి అది లేకుండా పోయింది. మాకు ఒక పర్మనెంట్ చేస్తారంటే మేము కోరుకుంటున్నాము. మా వింగ్లో 13 వింగ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి పర్మనెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
We want, we want, we want.
జై.
చెప్పండి.
ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత. We want, we want. సమగ్ర శిక్ష కుటుంబంలోని పనిచేస్తున్నటువంటి ssa అంటే Samagra Shiksha Abhiyan. దీంట్లో మొత్తం 13-14 విభాగాలు ఉన్నాయి. ప్రతి విభాగం ఏ ఒక్క విభాగం మనిషి మన శరీరంలోని ఏ ఒక్క అవయవం లేకపోతే ఏ పని జరగదు. కాబట్టి ఇట్లా విద్యా వ్యవస్థ SSAలో 13 విభాగాలు ఏ ఒక్క విభాగం లేకపోయినా వ్యవస్థ సరిగా నడవట్లేదు. మేము గత 14, 15 సంవత్సరాల నుంచి ఇందులో పనిచేయడం జరుగుతుంది. వెట్టి చాకరీ విధానంతో పనిచేయించుకుంటారు గవర్నమెంట్. ఎట్లా రిక్రూట్మెంట్ బోర్డు చేయడం అంటే డిఎస్సి నో ఇక్కడ ప్రతి విభాగం నుంచి జాయిన్ చేస్తూ రిక్రూట్మెంట్ చేసేటప్పుడు క్వాలిఫైతోని క్వాలిఫై రోస్టర్ విధానము, క్వాలిఫై మెరిట్ ఆప్తంతో తీసుకున్నారు. మళ్ళీ దీనికి ఏ విభాగానికి ఎంత ఏ క్వాలిఫికేషన్ ఉందో దాని ప్రకారం బీఈడి అని ఇప్పుడు సిఆర్పి అనుకో, బీఈడి కమ్ టెట్, మళ్ళీ అది పీజీటీ అటు ఉంది, వాళ్ళకి బీఈడి సబ్జెక్ట్ టెట్ ఉండాలి. దాన్ని రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడు మళ్ళీ పేపర్ ప్రకటన ఇచ్చేసి టోటల్ రిక్రూట్మెంట్ గవర్నమెంట్ ప్రాసెస్ ఏ విధంగా జరిగిందో అదే జరిగింది. టోటల్ అయిపోయింది. టోటల్ గవర్నమెంట్ రిక్రూట్మెంట్ పేరు ప్రకారం పేరుకే గవర్నమెంట్ రిక్రూట్మెంట్ లాగా ఉంది చేసిన కాంట్రాక్ట్ వ్యవస్థ. దీంట్లో మేము గవర్నమెంట్ ఏం చేస్తామంటే మాకు జీతం బడ్జెట్ లేదు అంటే బడ్జెట్ లేదు అంటుండు. బడ్జెట్ అవసరం లేదు దేవుడా, మాకు ఒకటే చెప్తాను సీఎం గారికి, ఉన్న బడ్జెట్తోని ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ రెగ్యులర్ చేస్తూ జీవో ఇస్తే మాకు సరిపోతుంది. ఇది ఎందుకంటే పిఏబిఏలో అప్రూవల్ పంపేటప్పుడు కేంద్ర ప్రభుత్వం జీవో వచ్చే వరకు ధర్నా ఆగేది లేదు. గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామని ప్రెస్ మీట్ ఇస్తే అప్పుడు సమ్మె విరమించడం జరుగుతుంది 33 జిల్లాల్లోని. ఇందులో టోటల్ 19,000 వచ్చిన పనిచేస్తారు. ఇక్కడ మా దగ్గర ఇప్పటికి ఇందో గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుందామంటే ఏజ్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు చదివి మేము బయటికి వెళ్ళి ఏం పని చేయలేము. ఇంట్లోకి 14 సంవత్సరాలు వచ్చాం. 14 సంవత్సరాలు బయట చేసుకుంటే వేరే ఫీల్డ్కి పోతే వేరే జాబ్ వచ్చినది. ఇంట్లో చేసుకుంటే దాని చదవలేకపోతాం. ఇక్కడ రాగానే ఏమైంది, ఇక్కడ అది లేదు, మాకు ప్రతి ఒత్తిడి, పని తక్కువ, పని భారం ఎక్కువైంది, జీతం తక్కువైంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకు తీసుకునేటప్పుడు ఏమంటే ప్రాజెక్ట్ అంటారు. ప్రాజెక్ట్ అప్రూవల్ చేసేటప్పుడు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకు ప్రాజెక్ట్ అప్రూవల్ ఇచ్చినప్పుడు మీరు రాష్ట్రానికి విచక్షణ వదిలిపెట్టింది, మీరు కాంట్రాక్ట్ బేస్ తీసుకుంటారా, రెగ్యులర్ చేస్తారా, ఏ విధంగా తీసుకోండి, కానీ మేము వాళ్ళు బడ్జెట్ ఇస్తుంటారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ శాంక్షన్ చేస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని మమ్మల్ని అన్యాయం మా పుట్టగొట్టడం జరుగుతుంది.
ఇదండి
ssa ఉద్యోగుల ఐక్యత.
మాట్లాడతా
ssa ఉద్యోగుల ఐక్యత, ssa ఉద్యోగుల ఐక్యత. గత 18 నుంచి 20 సంవత్సరాల
చెప్పండి.
గత 18 నుంచి 20 సంవత్సరాల కాలం నుంచి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక అన్న ముందు నుంచి మరి మేము Sarva Shiksha Abhiyan అనేటువంటి స్కీమ్లో భాగంగా పనిచేస్తూ ఉన్నాము. అనేక విభాగాలు ఉన్నాయి సార్. ఇలా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి అనేక విభాగాలు చూసుకుంటే మొట్టమొదటగా కేజీబీవీలో ఉన్నటువంటి ఎస్ఓలు, పీజీసీఆర్టీలు, సిఆర్టీలు, కుక్కర్సు, నైట్ వాచ్మెన్, ఏఎన్ఎంలు, అకౌంటెంట్లు, అదేవిధంగా మరి డిపిఓ జిల్లా స్థాయిలో తీసుకుంటే డిపిఓ స్టాఫ్, ఏపీఓలు, అనాలసిస్టులు, కంప్యూటర్ ఆపరేటర్లు, డిఎల్ఎంటీలు, అదేవిధంగా మరి మండల స్థాయిలో తీసుకుంటే మరి ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, మెసెంజర్లు, అదేవిధంగా కాంప్లెక్స్ స్థాయిలో తీసుకుంటే మరి క్లస్టర్ రిసోర్స్ పర్సన్స్, అదేవిధంగా పాఠశాల స్థాయిలో తీసుకుంటే మరి పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, ఈ విధంగా అనేక విభాగాలుగా దాదాపు 13 విభాగాలుగా మమ్మల్ని విభజించి మరి సమగ్ర శిక్ష అనేటువంటి ఒక స్కీమ్ ద్వారా ఈ విద్యా వ్యవస్థను నడుపుతున్నారు. మేము బాజాబ్తా చెప్తున్నాం సార్, విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోవడానికి మా శాయశక్తుల 100% కృషి చేస్తాం సార్. కానీ మాకు కావాల్సినటువంటి బెనిఫిట్స్, మాకు కావాల్సినటువంటి సౌకర్యాలు మాకు కల్పించండి సార్. మేమేమంటున్నామంటే గత 18 సంవత్సరాల నుంచి చాలీ చాలని వేతనాలతోటి ఎలాంటి లోన్లకు నోచుకోకుండా, ఎలాంటి వైద్య సౌకర్యాలకు నోచుకోకుండా మరి అనేక ఇబ్బందులు పడుకుంటూ ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాం సార్. కాబట్టి మా మీద దయ ఉంచి సార్, మా మీద దయ ఉంచి మమ్మల్ని రెగ్యులర్ చేయండి సార్. మీరు ఒక మాట అంటున్నారు, ప్రభుత్వము ఆర్థికంగా చాలా ఇబ్బందులో ఉంది అని చెప్పి అంటున్నారు. ఓకే సార్, మేము దానికి అగ్రి అవుతున్నాం. మాకు ఇప్పుడు ఇస్తున్నటువంటి జీతాలతోటి మేము మమ్మల్ని రెగ్యులర్ చేయండి, అంతే. మాకు ఇప్పుడు ఇస్తున్నటువంటి జీతాలతోటి మీరు రెగ్యులర్ చేయండి చాలు. ఇంకా అదేవిధంగా మాకు ఎలాంటి సౌకర్యాలు లేవు. దయచేసి సార్, మీరు గతంలో మేము లాస్ట్ సంవత్సరము మా ఇదే విధంగా ssa ఉద్యోగులం అందరం కూడా గత 20-24 రోజులు సమ్మె చేస్తున్న కాలంలో మీరు వరంగల్లో హన్మకొండలోని ఏకశిలా పార్క్ దగ్గరకు వచ్చి మరి మీరు చేస్తున్నటువంటి డిమాండ్లు చాలా న్యాయమైనవి, మీరు పోరాడుతున్నటువంటి డిమాండ్లు చాలా న్యాయమైనవి. మరి మా కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలోనే ఇలాంటి రాజీవ్ విద్యా మిషన్ అనేటువంటి స్కీమ్ ద్వారా మీరు వచ్చారు కాబట్టి మీ సమస్యలు చాలా తేలికైనవి, నేను ఖచ్చితంగా పరిష్కరిస్తాను. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే నేను ఛాయదాగిలోనే మిమ్మల్ని అందరినీ కూడా దర్బార్కి పిలిపించి మీకు జీవో ఇచ్చి పర్మనెంట్ చేస్తానని చెప్పి చెప్పారు సార్. కాబట్టి మా మీద దయ ఉంచి మా మీద దయ ఉంచి మరి మమ్మల్ని అందరినీ కూడా ssa ఉద్యోగుల్లో ఉన్న అందరినీ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ssa ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. గత రాష్ట్ర ప్రభుత్వాలు, వేరే ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెగ్యులర్ చేస్తున్నాయి సార్. రెగ్యులర్ చేయడానికి అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి మా మీద దయ ఉంచి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. Thank you.
చెప్పరా రండి, మాట్లాడండి. మీరు రండి, ఏం కాదు.
చెప్పండి అమ్మా.
నా పేరు నాగలక్ష్మి, నేను PTI Kothur high school. Revanth సార్కి చెప్పడం ఏంటంటే కోటి మంది మహిళలకు కోటి ఉద్యోగాలు ఇస్తున్నారు రేవంత్ అన్న. ఇక్కడ ఉన్న మహిళలంతా ఈ SSAలో పనిచేస్తున్న వాళ్ళు మహిళలే ఎక్కువగా ఉన్నారు. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే మా పీటీఐలను రెగ్యులర్ చేసిర్రు, ఇప్పుడు రెగ్యులర్ జాబ్ చేస్తున్నారు. అందుకే ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మేము రెగ్యులర్ కావాలని అనుకుంటున్నాం. తప్పకుండా SSA మొత్తం SSA ఇప్పుడు Sarva Shiksha Abhiyanలో మేమందరం పనిచేస్తున్నాం. అందరూ అన్ని వింగ్స్ వాళ్ళు ఉన్నాము. అందరినీ రెగ్యులర్ చేయాలని అప్పటిదాకా ఈ టెంట్ మేము తీయము, ఇక్కడి నుంచి ఈ ఉద్యమాన్ని కదిలించము. మేము అందరము SSA వాళ్ళం తప్పకుండా రెగ్యులర్ కావాలని కోరుకుంటున్నాం.